sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. వైశాఖ పురాణం 17వ అధ్యాయం. యముడు తన బాధలు చెప్పుకొనుట. శృతకీర్తికి శృతదేవముని తర్వాత కథను ఇలా చెప్పాడు. వాయుదేవుని సేవల వల్లను మాటల వల్లను కొంత తేరుకున్న యమధర్మరాజు బ్రహ్మదేవునితో ఇలా అన్నాడు. స్వామి పితామహ, నేను నా కర్తవ్యాన్ని నిర్వహించలేకపోతున్నాను. చేయవలసిన పని చేయలేకపోతే అది మరణం కంటే ఎక్కువ బాధగా ఉంటుంది. ఒక అధికారి జీతం పుచ్చుకుంటూ తన కర్తవ్యాన్ని నిర్వహించకపోతే వాడు గుడ్డి గొల్లబామ వంటి జన్మలెత్తుతాడు. యజమానిచ్చే జీతం తింటూ తన విధి నిర్వహణలో బద్ధకం చూపిస్తే వాడు 300 కల్పాల పాటు మహానరక బాధలను అనుభవించి ఆ తర్వాత దుష్టమృగాలు మొదలైన జన్మలెత్తుతాడు. తన పని తాను చెక్కబెట్టుకుంటూ యజమాని చెప్పిన పని చేయక మానివేసిన వాడు ఎలుక జన్మ ఎత్తుతూ దుఃఖపడతాడు. పనిచేసే శక్తి ఉండి కూడా సోమరితనంతో ఊరికే ఇంట్లో పడి ఉండి తింటూ నిద్రపోతూ కాలం గడిపేవాడు పిల్లిగా చాలా జన్మలు ఎత్తుతాడు. దేవా, నేను తమ ఆజ్ఞానుసారము జీవుల పాపపుణ్యాలను లెక్కవేసి చూస్తూ ధర్మశాస్త్రాల్లో పండితులైన మునులతో ఆలోచించి ఏ పాపానికి ఏ శిక్ష వెయ్యాలో, ఏ పుణ్యానికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వాలో నిర్ణయిస్తూ ఉంటాను. ఇప్పుడు అలా చేయలేకపోతున్నాను. కారణం ఏమిటంటే ఇక్ష్వాకు వంశంలో పుట్టిన కీర్తివంతుడైన రాజు భూమండలాన్ని అంతటిని ఏకచక్రాధిపత్యంతో పరిపాలిస్తూ తన రాజ్యంలో అందరూ వైశాఖ మాస వ్రతధర్మాన్ని పాటించి తీరాలని శాసించాడు. సముద్రాల వరకు వ్యాపించిన అతని రాజ్యంలో పితృధర్మాలు, పుత్రధర్మాలు, భార్యాభర్త ధర్మాలు విడిచిపెట్టిన పాపాత్ములు, తీర్థయాత్రలు చెయ్యని వారు, పెద్దలను గౌరవించిన వారు, వేదాధ్యయనం చెయ్యని వారు, ఇలాంటి పాపాత్ములు ఎందరో వైశాఖ వ్రత ధర్మాలు పాటించి పరమ పుణ్యాత్ములై విష్ణులోకానికి తిన్నగా వెళ్ళిపోతున్నారు. వ్రతం చేసిన వారు మాత్రమే కాక వారి తల్లి వైపు 21 తరాల పూర్వులు, తండ్రి వైపు 21 తరాల పూర్వులు కూడా సమస్త పాపాల నుండి విముక్తులై వైకుంఠానికి చేరుతున్నారు. వారే కాక వ్రతం చేసిన వారి భార్యలు, అత్తమామలు, వారి పూర్వపూర్వ తరాలు కూడా విష్ణులోకానికి వెళ్ళిపోతున్నారు. వైశాఖ వ్రతం చేసిన వారు యజ్ఞయాగాలు చేసిన వారిలాగా స్వర్గానికి వెళ్ళడం లేదు, తిన్నగా విష్ణులోకానికి వెళ్తున్నారు. స్వర్గానికి వెళితే అక్కడ భోగాలు కొంతకాలం అనుభవించాక అలాగే పుణ్యం కూడా క్షీణించిపోతుంది. క్షీణే పుణ్యే మర్త్యలోక విసంతి, పుణ్యం తరిగిపోగానే మళ్ళీ భూలోకంలో పుడతారు అన్నట్లు మళ్ళీ భూలోకంలో పుట్టి పాపాలో పుణ్యాలో మళ్ళీ మళ్ళీ చేస్తుండాలి. వైశాఖ వ్రతం చేస్తే వైకుంఠ ప్రాప్తి కలిగిన వారు తిరిగి ఎప్పుడూ భూలోకంలో పుట్టనక్కర్లేదు. తీర్థయాత్రలు, దానాలు, ధర్మాలు చేసిన వారు, త్రివేణి సంగమం, ప్రయాగాలో స్నానం చేసిన వారు లేదా మరణించిన వారు, కాశీలో మరణించిన వారు మోక్షాన్ని పొందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతంత శ్రమ పడనక్కర్లేకుండా వైశాఖ మాసం నెల రోజులు ప్రాతకాలంలో నది స్నానం, విష్ణు పూజ, దాన ధర్మాలు చేస్తే చాలు, వారికి విష్ణులోక నివాసం లభిస్తుందంటే ఇది నాకంత బాగున్నట్లుగా తోచడం లేదు. కమలాసన, ప్రజలందరినీ ఇలా అంత సులభంగా విష్ణులోకానికి పంపుతూ నా కార్యక్రమాలకు అడ్డుపుడుతున్న ఆ కీర్తిమంతుణ్ణి శిక్షించాలి. లేకపోతే అసలు నేను నా ఉద్యోగ ధర్మాలు నశించిపోయే ప్రమాదం ఉంది.
ఇన్ని కొట్టివేతలున్న ఈ పాపాల చిట్టా ఆవర్జాలన్నీ యమదండాన్ని నీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. నన్ను వీటిని ఏం చేస్తారో తమ చిత్తం. శత్రువును గెలవలేని నా బోటి వాని జన్మ నిష్ప్రయోజనం. మేఘంలోని మెరుపు శాశ్వతం కానట్లు నాలాంటి పనికిమాలిన వానిని కన్న మా తల్లి శ్రమ కూడా వృధాయే. కీర్తిమంతుని వంటి వానిని కన్న తల్లియే తల్లి, ఆమెయే వీరమాత. కీర్తిమంతుడు నా ఉదిటి రాతనే మార్చినాడు. సామాన్యుడా? తన రాజ్యంలోని ప్రతి ఒక్కరి చేతను వైశాఖ వ్రతం చేయించి వారినందరినీ విష్ణులోకానికి పంపి ప్రజాక్షేమానికి కంకణం కట్టుకున్న కీర్తిమంతుడు లాంటి రాజు ఎప్పుడైనా ఎక్కడైనా ఉన్నాడా? అటువంటి యమధర్మరాజు తన మనసులోని బాధనంతా బ్రహ్మగారి ముందు వెళ్ళబోసుకున్నాడు. జై శ్రీమన్నారాయణ.